ఒక 5-6 గేదెల కన్నా ఎక్కువ అనుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మన అన్న ఉన్నాడు, కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నరేష్ అన్న.
ఒక్కసారి మన dairyfarm పేరు, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నా పేరు సతీష్ అన్న. నా dairyfarm వచ్చి సతీష్ dairyfarm.
Okay, location అన్న?
మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మరిపా గ్రామం అన్న.
ఓకే
నా ఫోన్ నెంబర్ వచ్చి 9912653066.
ఓకే అన్న, ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయి?
ప్రజెంట్ 25 ఉన్నాయన్న.
25 గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఓకే, ఇప్పుడు వర్షాకాలం కదా అన్న, రేట్లు ఏమైనా తగ్గినాయా?
రేట్లు తగ్గినాయి అన్న. గేదె మీద ఒక 10 నుంచి 15 వేల వరకు తగ్గిందన్న.
తగ్గినాయా? తగ్గినాయి. ఓకే, ఇప్పుడు ఈ కనబడుతున్న గేదె గురించి ఒకసారి చెప్పరా?
ప్యూర్ murra అనేది.
ఓకే,
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ ఉందా?
ప్రజెంట్ ఇది అయితే సూడ్ అనేది సూడితో ఉంది.
చూడితే ఉందా? ఎన్ని రోజులు టైం ఉందా ఇంకా?
ఇది ఇంకా ఒక 15 రోజులు పడుతుంది ఇది.
15 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, ఇంకొక 15 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. డెలివరీ అయితే ఒకవేళ ఎన్ని పాలు ఇస్తుంది?
ఇదైతే 14 లీటర్లు ఇస్తాను ఇది.
14 లీటర్లు అయితే. ఓకే, 14 పూటకు వచ్చేసి 7 లీటర్లు, 14 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు.
పూటకు వచ్చి 7 లీటర్లు ఇస్తుంది. రోజు మీద 14 లీటర్లు ఇస్తుంది.
చూసుకోవచ్చు, పూటకైతే 7 లీటర్ల పాల కెపాసిటీ. రేట్ ఎంతనా?
దీని 1,30,000 అన్న.
1,30,000. ఓకే, 1,30,000 చెప్తున్నారు. రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, మొత్తం కూడా గేదెలు అయితే కట్టేయడం జరిగింది. ఇక్కడైతే మనం సతీష్ dairyfarm లో ఉన్నాం. చూసుకోవచ్చు అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది అంతే అన్న, ప్యూర్ murra అనేది కూడా.
ఓకే,
ఇది కూడా మీకు సూడు మీద ఉందన్న ఇది. దీని రేట్ వచ్చి 1,35,000 చెప్తున్నాను ఇది.
1,35,000. ఓకే, చెప్పడం చెప్తున్నారు కానీ మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న, మాట్లాడుకోవచ్చు.
ఎన్ని లీటర్ల కెపాసిటీ గల buffalo అనేది?
ఇది కూడా 16 లీటర్లు ఇస్తాను. ఇది కూడా ప్యూర్ murra అన్న ఇది కూడా
16 లీటర్ల పాల కెపాసిటీ. ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ గల ఇది కూడా మనకి 1 వీక్ టైం ఉందన్నా?
1 వీక్లో ఉంది.
1 వీక్ అయితే టైం ఉంది. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీ చూసుకోండి. మీకు గేదెల గురించి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, హైట్ సైజు కూడా చూసుకోవచ్చు అన్న. దీని గురించి ఒకసారి.
ఇది కూడా ప్యూర్ murra అన్న ఇది కూడా.
ఓకే, ఇది మనకి ఎన్ని రోజులు టైం ఉంది? ఇంకా డెలివరీ అయిందా కాలేదా?
ఇది వారంలో అయిపోతుంది ఇది.
వారం రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి చూసుకోవచ్చు. పాల కెపాసిటీ అని అందాదా?
ఇది 16 లీటర్లు ఇస్తాను దీన్ని.
16 లీటర్ల పాల కెపాసిటీ.
పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
ఓకే, పూటకి 8 లీటర్,
ఇది కూడా 1,35,000 చెప్తున్నాను ఇది కూడా.
1,35,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, పూటకైతే 8 లీటర్ల పాల కెపాసిటీ అన్న. డెలివరీ నీకు వారం ఉందా?
వారంలో అయిపోతుంది ఇది.
వారంలో డెలివరీ అవుతుంది. గేదె వచ్చేసి ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది
ఇది అంతే అన్న. ఇది రెండో అయితే ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండ్ మేము ఎక్కువ కూడా సెకండ్ థర్డ్ ఉంటాయన్న.
రెండో ఈత పడ్డా. ఓకే, మన దగ్గర only. Okay, second lactation, third lactation buffaloes ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా ప్యూర్ murra అనేది మంచి సైజ్ ఇది.
ఓకే అవునా,
ఇది మేమైతే 1,50,000 చెప్తున్నాను దీన్ని.
1,50,000 చెప్తున్నారు. ఓకే, మాట్లాడుకోవచ్చు.
ఇది పూటకైతే 8 లీటర్లు ఇస్తాను, 16 లీటర్లు ఇస్తుంది రోజు మీద.
ఇది డెలివరీ అయిందా అనేది అయిపోయి.
డెలివరీ అయిపోయిందన్న. ప్రజెంట్ అయితే కావాలంటే 2-3 పూటలు మీరు పాలు చూసుకుని పట్టుకుని వెళ్ళచ్చు.
ఓకే, పాలు చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు.
రేట్ మాట్లాడుకోవచ్చు.
ఎన్నో ఈత ఉంటుంది అనేది? రెండో ఈత.
ఇది రెండు అయితే అన్న దీన్ని.
రెండో ఈత. ఇప్పుడైతే పాలు అయితే ఎన్ని ఉన్నాయి రెడీగా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 6 లీటర్లు ఇస్తున్నాయి అన్నది.
6 లీటర్ రెడీ ఉన్నాయి. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ 8 లీటర్ పాలు.
ఇంకో 10 రోజులు పోతే మీకు మళ్ళీ 8 లీటర్లు ఇస్తాను ఇది.
అందుకని రేట్ అయితే 1,50,000 చెప్తున్నారు. అది కూడా రేట్ ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా సతీష్ అని అయితే చెప్పడం జరుగుతుంది.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, చూసుకోవచ్చు.
మీరు డైరెక్ట్గా బ్రోకర్లు గట్రా ఎవరు తీసుకురాకుండా డైరెక్ట్గా వస్తే మీకు గేదె మీద 10-15 వేలు తగ్గిద్ది అన్న.
ఓకే, నేరుగా వస్తే మనకి 10 నుంచి 15 వేలు తగ్గుతుందని చెప్తున్నారు.
తగ్గుతుంది అన్న.
నేరుగా ఇది ఓన్ షెడ్, వీళ్ళు మీది ఓన్ షెడ్ కాబట్టి ఇక్కడ నేరుగా వస్తే మాత్రం 10 నుంచి 15 వేలు తగ్గుతుందని చెప్తున్నారు.
అవునన్న.
అన్న దీని గురించి ఒకసారి చెప్పు.
ఇది గ్రేడ్ murra అనేది.
ఓకే,
ఇది 1,30,000 చెప్తున్నాను. ఇది
1,30,000. పాల కెపాసిటీనా?
పాల కెపాసిటీ 14 లీటర్లు ఇస్తాను.
14 లీటర్లు. ఓకే, ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇది డెలివరీ అయిపోయిందన్న. ఇది ఫిమేల్ దూడ.
ఇది కూడా మనకి ఎన్ని రోజులు అయింది డెలివరీ? ఓకే, దూడ ఉంది. ఒక వారం 10 రోజులు అయిందన్న?
ఇంకా 3 రోజులు అయిందన్న. నేను అంతే 3 రోజులు అయింది.
3 రోజులు అయింది డెలివరీ. ఓకే, జున్ను పాల మీద ఉంది.
జున్ను పాల మీద ఉంది.
జున్ను పాల మీద ఉంది. ఓకే, మనకి ఇంకో మంచి పాలు రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి చూసుకోండి. ఇంకా ఇక్కడ ఉండి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నా చూసుకోవడం, ఉండడానికి రూమ్స్ ఇట్లా ఫుడ్ ఇట్లా చూసుకుంటారు.
ఫెసిలిటీస్ ఉన్నాయన్న, ఏ ఇబ్బంది లేదు. అన్నీ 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 మేమే చూసుకుంటాం.
ఓకే, వచ్చి ఇక్కడ పాలు చెక్ చేసుకొని రేటు మాట్లాడి తీసుకోవచ్చు.
అవునన్న.
ఓకే ఓకే, ఇక్కడ ఇంకొక buffalo ఉంది, చూసుకున్నాం. దీని గురించి ఒకసారి అడుగుదాం అన్న. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ప్యూర్ murra అనేది.
ఓకే అన్న, డెలివరీ ఈ రోజు అయింది.
ఇది కూడా ఈనేసింది, ఈరోజు ఈనింది ఇది. ఇగో ఇగో అన్న దాని దూడ కూడా అదిగో.
ఓకే, దూడ చూసుకోవచ్చు మీరు. అది దూడ డెలివరీ అయింది ఈరోజు.
ఉదయం జున్ను పాలు 5 లీటర్లు ఇచ్చిందన్న ఇది.
5 లీటర్ల జున్ను పాలు అయితే రెడీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఈరోజు మార్నింగ్ డెలివరీ అయింది అన్నది.
మార్నింగ్ అయిందన్న ఇది.
మార్నింగ్ డెలివరీ అయింది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
మార్నింగ్ అయింది.
అన్న ఎన్నో ఈత పడ్డా ఇది?
ఇది రెండో ఈత అన్న ఇది.
రెండో ఈత పడ్డా. 4 రూములు చూసుకోవచ్చు. మధ్య వాటి మధ్య గ్యాప్ కూడా, టీట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత నేను కొనుగోలు చేయండి. 4 దారాలు చూసుకోవచ్చు. జున్ను పాలు అయితే 5 లీటర్లు ఉన్నాయని చెప్తున్నారు.
అవునన్న,
సైజ్ చూసుకోండి, మంచి సైజు ఉన్న buffalo అయితే ఇక్కడ సేల్కి ఉందండి.
మంచి సైజ్ అన్న ఇది.
సైజు మంచి సైజు ఉంది.
దీని అదర్ క్వాలిటీ
అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోండి.
చూసుకోవచ్చు.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న ఇది దీని రేట్ ఎంత ఉంటుంది అందాజ?
1,30,000 అన్న ఇది.
1,30,000. పాలన పాలు మనకి జున్ను పాలు 5-5 లీటర్లు వేసి వస్తుంది మనకి.
ప్రజెంట్ అయితే జున్ను పాల మీద 5 లీటర్లు ఇచ్చిందన్న.
ఇంకా పెరగొచ్చా?
మీకు ఒక 10 రోజులు పోతే 7 లీటర్లు ఇస్తాను పూటకి.
7 లీటర్లు పెరుగు. ఓకే, రేటు మాత్రం 1,30,000 చెప్తున్నారు.
రోజు మీద 14 లీటర్లు అవుద్ది. 1,30,000 అన్న.
ఓకే, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఇది నేరుగా ఫామ్ ఓనరే కాబట్టి మీకైతే తగ్గించి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా గేదె క్వాలిటీని బట్టి మనకి రేట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ అన్న మీరు మన ఫామ్లో వేసే దానా ఒకసారి, దానా ఏమేమి వేస్తారు?
మేము వేసే దాన్ని ఇప్పుడు వరితోట ఒకటి వేస్తాం అన్న, గోధుమ తోట ఒకటి, పత్తి చెక్క, మినప చెక్క, అలాగే జొన్న పొట్టు, ఆల్ మిక్సర్ కూడా వాడతాను అన్న.
ఓకే, జొన్నపొట్టు. ఓకే, ఆల్ మిక్స్ వాడతారు.
అంటే దానివల్ల పాల దిగుబడి కూడా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు అన్నీ కూడా మనకి ఎన్ని కేజీలు వేస్తారని ఒక గేదెకు వచ్చేసి, అంటే పాలు ఇచ్చేదాన్ని బట్టి వేస్తారు. ప్రెగ్నెంట్కి ఒకదానికి, పాలు ఇచ్చేదానికి ఒకటిలాగా ఉంటుందా?
ఇంచుమించుగా ఒకలాగే వేస్తాను. ఒక అర కేజీ అటు ఇట్లా ఉంటుంది కానీ మినిమం 2 నుంచి 2.5 కేజీల వరకు వేస్తాను పూటకొచ్చి.
పూటకు వచ్చేసి. ఓకే, ఇప్పుడైతే రైతులకి మన సతీష్ dairyfarm నుంచి గ్యారంటీ.
గ్యారంటీ అంటే ఇప్పుడు రేరుగా కొన్ని కంప్లైంట్లు వస్తుంటాయి అన్న దీనికి. అవి గొడ్లమై సమస్య ఒకటి, అలాగే రొమ్ము సమస్యలు ఒకటి.
ఓకే
మేము చెప్పిన పాలు కన్నా ఒక లీటర్ అటు ఇట్లా అయితే పర్వాలేదు కానీ మరీ ఒక 2-3 లీటర్లు కానీ డిఫరెన్స్ వస్తే అది కానీ, అలాంటి కంప్లైంట్లు ఏమైనా వచ్చినట్లయితే నేరుగా డైరెక్ట్గా మా dairyfarm తీసుకొచ్చొచ్చు. వాళ్ళకి 100% గ్యారంటీ.
ఓకే
మీకు ఆ గేదె ప్లేస్లో ఎక్స్చేంజ్ చేసి వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఒకవేళ తేడా వచ్చినా కూడా గేదె మార్చిస్తారు.
మార్చిస్తాను, కంపల్సరీగా ఇస్తాం.
గేదె అయితే ఓకే, చూసుకోవచ్చు,
ఇదైతే పక్కా 20 నుంచి 25 రోజులు మా దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత 20 నుంచి 25 రోజుల వరకు గ్యారంటీ ఉందన్నది.
గ్యారంటీ ఉంది. ఓకే అన్న, సూడి గేదెలకి
సూడి గేదెలకి. అదే పాలు గేదెలు అయితే మీరు ఇక్కడే 2-3 పూటలు చూసుకుని పట్టుకెళ్ళచ్చు. ఏ రకమైన ఇబ్బంది ఉండదు కదా చూసుకుంటేనే.
అవును, పాలు ఇస్తుంది ఇక్కడనే కాబట్టి ఇక్కడ చూసుకొని తీసుకెళ్ళొచ్చు.
మీరు చెప్పిన పాలు
పాలు 2 పూటలు కాదు 3 పూటలు కూడా ఉండి చూసుకొని వెళ్ళొచ్చు.
చూసుకుని వెళ్ళొచ్చు. అవును.
అన్న ట్రాన్స్పోర్టేషన్ విషయం వస్తే మన దగ్గర
ట్రాన్స్పోర్ట్ అయితే అన్న ఒక 5-6 గేదెల కన్నా ఎక్కువ అనుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అన్న, పూర్తిగా ఉచితం.
ఫ్రీ పూర్తిగా ఉచితం. ఓకే, ఒక 5-6 గేదెలు.
ఒకవేళ 5 కన్నా తక్కువ అయితే వాళ్ళు డీజిల్ నిమిత్తం వాళ్ళు పెట్టుకోవాలి. మేము మా వెహికల్ ఉంటే ఇదిగోండి మా వెహికల్లో పంపించడం జరుగుద్ది.
ఓకే, మా వెహికల్స్. ఓకే, వెహికల్స్ కూడా వీలై ఉన్నాయి.
ఓన్ వెహికల్స్ కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఒక 5-6 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్.
అవునన్న.
ఒక 1-2 తీసుకుంటేనా డీజిల్?
డీజిల్ వాళ్ళు పెట్టుకోవాలి, వెహికల్ మా ఇస్తాం.
ఓకే, ఎక్కడికైనా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ.
ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న.
ఓకే, ఇప్పుడు రైతులకు మనం ఇచ్చే భరోసా అయితే ఇదే ఇక.
అవునన్న.
ఓ గుడ్ల మాయ కానీ మనకు.
అదే మేము రేరుగా వస్తాయి, ఇవి కూడా వస్తామని పెద్ద ఏం రావు కంప్లైంట్లు, రేరుగా వస్తాయి.
ఓకే,
అలా వచ్చినట్టయితే రైతుకి ఇబ్బంది లేకుండా మేము 100% గ్యారంటీ ఇస్తాం వాటికి.
ఓకే అన్న, ఒక్కసారి మన కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
నా పేరు సతీష్ అన్న. నా dairyfarm పేరు వచ్చి సతీష్ dairyfarm. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం, మరిప గ్రామం అన్న. నా ఫోన్ నెంబర్ వచ్చి 9912653066 అన్న.
ఓకే అన్న, thank you అన్న. Thank you.
Okay, thank you అన్న.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం సతీష్ dairyfarmలో ఉన్నాం. చూసుకోవచ్చు, బఫెలోస్ అయితే ఇక్కడ అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎనీ టైం కూడా ఒక 20 నుంచి 25 గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి అన్న. 1,00,000 రూపాయల నుంచే స్టార్ట్?
1,00,000 రూపాయల నుంచి 1,60,000 వరకు ఉంటుందన్న.
ఓకే, 1,00,000 నుంచి 1,60,000 వరకు ఉంటుందని చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడైతే పాలు ఇచ్చిన మనకి డెలివరీ అయిన గేదెలు మాత్రం 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే ప్రెగ్నెంట్ విషయానికి వస్తే మాత్రం ప్రెగ్నెంట్ buffalo తీసుకునేటప్పుడు మాత్రం అన్న ఎన్ని రోజులు గ్యారెంటీ ఉంది మనకి ఇంటికి తీసుకుపోయాక?
20 నుంచి 25 రోజుల వరకు ఇస్తాను గ్యారంటీ.
20 నుంచి 25 రోజుల వరకు అయితే గ్యారెంటీ ఉంది. మీకు డెలివరీ టైం ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళైతే మళ్ళీ రీప్లేస్ అనేది ఉంటుందని కూడా గేదె రీప్లేస్మెంట్ అయితే 100% కూడా చేస్తాను కూడా సతీష్ అన్న చెప్పడం జరుగుతుంది.
రీప్లేస్మెంట్ పక్కా అన్న, 100%.
అన్న thank you very much అన్న.
Thank you అన్న.
ఓకే, గేదెలు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.